పరామర్శ పేరుతో జగన్ మరో ప్రదర్శనకు సిద్ధమయ్యారు. ఈసారి మామిడి రైతులకు పరామర్శ పేరుతో ఆయన ఇవాళ చిత్తూరు జిల్లాలో పర్యటించనుండడం తీవ్ర ఉత్కంఠ రేపుతోంది. జగన్ పర్యటనల నేపథ్యంలో చోటు చేసుకున్న అవాంఛనీయ ఘటనలతో బంగారుపాళ్యం మార్కెట్లో ఆయన పర్యటనపై పోలీసులు ఆంక్షలు విధించారు. వాటిని బేఖాతరు చేస్తూ వైసీపీ నేతలు తమదైన తీరుతో ప్రదర్శనలకు సమాయత్తం అవుతుండటంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. నిబంధనలకు విరుద్ధంగా జనసమీకరణకు యత్నిస్తున్న నేతలకు నోటీసులు జారీ చేశారు.
పరామర్శల పేరిట చేస్తున్న పర్యటనల్లో హింసాత్మక ఘటనలు, సామాన్యులకు ఇబ్బందులు తలెత్తుతున్నా జగన్లో కానీ వైసీపీ పార్టీ నేతల తీరులో కానీ కనీస మార్పు కానరావటం లేదు. మరింతగా రెచ్చిపోతూ జనాన్ని సమీకరించేందుకు, లేనిపోని హడావిడి సృష్టించేందుకు కుయుక్తులు పన్నుతూనే ఉన్నారు. మామిడి రైతులతో ముఖాముఖి పేరిట ఆయన ఇవాళ చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మార్కెట్ యార్డుకొస్తున్నారు. ఆయన గత పర్యటనల్లో చోటు చేసుకున్న ఘటనల నేపథ్యంలో ఇవాల్టి కార్యక్రమానికి పోలీసులు షరతులతో కూడిన అనుమతులు ఇచ్చారు. పరిమిత సంఖ్యలో పర్యటించాలని నిబంధనలు విధించినా భారీగా జన సమీకరణకు వైసీపీ నేతలు ప్రయత్నాలు చేస్తున్నట్లు పోలీసులు పసిగట్టారు. 500 మందికి అనుమతి ఇచ్చినా 25,000 మందిని సమీకరిస్తున్నారని పోలీసు నిఘా వర్గాలు గుర్తించాయి. అప్రమత్తమైన పోలీసు యంత్రాంగం షరతుల్ని ఉల్లంఘిస్తున్న వారిపై చర్యలకు ఉపక్రమించారు. ఇప్పటికే జన సమీకరణకు యత్నిస్తున్న 377 మందికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. నోటీసులు అందుకున్న వారిలో 55 మంది వివిధ కేసుల్లో నిందితులుగా ఉన్నట్లు గుర్తించారు. ఇంధనం, మద్యం, డబ్బు ఇవ్వడం ద్వారా 3,500 బైకులు, 1,500 కార్లతో ప్రదర్శన ర్యాలీలతో జనాన్ని తరలించేందుకు ప్రణాళిక చేసినట్లు సమాచారం ఉందని చిత్తూరు జిల్లా ఎస్పీ వెల్లడించారు.
బంగారుపాళ్యం మండలంలో మ్యాంగో మార్కెట్ యార్డ్కి ఎక్స్సీఎం గారు వస్తున్న దృష్ట్యా ఇప్పటికే పోలీసులు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఉన్న కండిషన్స్ అన్ని కూడా చాలా క్లియర్ గా ఆర్గనైజర్స్ కి మరియు వివిధ ప్రాంతాలలో ఉన్న లీడర్స్ కి కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మండల స్థాయిలోను అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ స్థాయిలో కూడా ఎక్కువ సంఖ్యలో మొబిలైజ్ చేయాలని చూస్తున్నారు. సుమారుగా పుంగనూరు నుంచి 4,000 మందిని, పూతలపట్టు నుంచి 9,000 మందిని, చిత్తూరు నుంచి 5,000 మందిని, పలమనేరు నియోజకవర్గం నుంచి 4,000 మందిని కూడా మొబిలైజ్ చేయాలని చూస్తున్నారు. పోలీసులు ఎంతగా చెప్పిన తర్వాత కూడా బైక్స్ లో మొబిలైజ్ చేస్తామని అన్ని రకాలుగా ట్రై చేస్తున్నారు. అలానే ఎవరైతే సరే బైకులు లేదా కారులో వెళ్లే వాళ్ళకి పెట్రోల్ పోయిస్తామని చెప్పేసి మద్యం మత్తు చూపించి మనీ కూడా ఇస్తున్నారని పక్కా సమాచారం మా దగ్గర ఉన్నది. ఇప్పటికే ఈ విషయం చాలా క్లియర్ గా చెప్పేసి ఎవరైతే మొబిలైజ్ చేస్తున్నారో 377 మందికి మనం నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇది వరకు జరిగిన ఒక 3 ఇన్సిడెంట్స్ కూడా రాసి ఇక్కడ పోలీసులు చెప్పింది ఆర్గనైజర్స్ ఫాలో అవ్వలేకపోవడం వలన జరిగిన ఏవైతే లా అండ్ ఆర్డర్ ఇన్సిడెంట్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా రాసి చాలా క్లియర్ గా మనం విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇంత చెప్పిన తర్వాత కూడా ఎక్కువ మంది సంఖ్యలో తీసుకొద్దామని చూస్తున్నారు. బంగారుపాలెం మార్కెట్ యార్డ్లో జరిగేది కేవలం రైతులతో ఇంటరాక్షన్ మాత్రమే, ఇది ఎటువంటి పబ్లిక్ మీటింగ్ కాదు. ఇంతగా చెప్పిన తర్వాత కూడా ఎవరైనా మొబిలైజ్ చేస్తున్నారని తెలిసినా మా దగ్గర పక్కా సమాచారం ఉంటుంది. ఏరియా మొత్తం కూడా డ్రోన్ నిఘాలో మరియు కెమెరాల నిఘాలో ఉంటుంది. ఎవరైనా ఎక్కువ మందిని మొబిలైజ్ చేశారని తెలిస్తే వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఈ 377 మందికి ఎవరికైతే ఆల్రెడీ నోటీసులు ఇచ్చామో వీళ్లలో ఆల్రెడీ 55 మందికి మీద ఇంతకుముందు కేసులు కూడా ఉన్నాయి. సో రౌడీ షీటర్స్ కూడా కొంతమంది ఆల్రెడీ ఇన్వాల్వ్ అవుతున్నారు. ఆ పక్కా సమాచారం మా దగ్గర ఉన్నది. దయచేసి జనాలు ఎవరు కూడా ఎవరో ఏదో ఆశ చూపించేసి మిమ్మల్ని మొబిలైజ్ చేస్తున్నారు అంటే ఆ మాట వినద్దు. లా అండ్ ఆర్డర్ సమస్య వస్తే అందరూ ఇబ్బంది పడవలసి వస్తుంది.
వైసీపీ నేతల తీరుపై అప్రమత్తమైన పోలీసులు బంగారుపాళ్యం పరిసర ప్రాంతాల్లో సీసీటీవీ కెమెరాల ఏర్పాటుతో పాటు డ్రోన్ల పర్యవేక్షణతో పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు.